హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో summer స్పెషల్ నోట్లో నీళ్ళూరించే ఉప్పు ఊరగాయ. రెగ్యులర్గా కాకుండా మనం రోజు వాడే ఆంధ్ర ఊరగాయని కలెక్టర్ కాయలతో ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ ఆవకాయని చూడండి, నేను పెట్టిందే ఎంత బాగుందో కదా చూడటానికి. కోవై సరళ గారు చెప్పిన డైలాగ్కి ఈ ఆవకాయ చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందండి. నిజంగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుందండి. ఆవకాయ, ఉప్పు ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, కొత్త ఆవకాయ. ఆవకాయ పెట్టని వారు కూడా ఇది చూసాక పెట్టుకోకుండా వదలరు, అంత బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రండి చూపిస్తాను. ముందుగా టబ్బుతో వాటర్ని రెడీ చేసుకొని అందులో రాక్ సాల్ట్ వేసి మామిడికాయలన్నింటినీ వేసి బాగా కడిగి దానికి ఉన్న ముడికను తీసేసి ఒక పొడి క్లాత్ని తీసేసుకొని వాటిని బాగా తుడుచుకోవాలి. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, తడి మాత్రం ఉండకూడదు. మనం వీటిని కట్ చేసిన తర్వాత కూడా తడి లేకుండా మాత్రమే చూసుకోవాలి. మాకు కట్ చేయడానికి ఇబ్బందిగా ఉంది కనుక పెద్ద ముక్కల్ని కట్ చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఆ పైన ఉన్న పొరను తీసేసి క్లాత్తో ముక్కలన్నిటిని బాగా తుడుచుకోవాలి. తుడుచుకొని ఒక టబ్బులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆవకాయని మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఒక గ్లాసుని కొల తీసుకున్నానండి. ఆ కొలతో మాత్రమే కారాన్ని వేసుకున్నాను. పొడి కారాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ఆవపిండిని తీసుకొని బాగా రెండు చేతులతో టబ్బును అంతటిని మెదపాలి. ముఖ్యంగా ఇందులో వేయవలసినవి తొక్క తీసి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలండి. తర్వాత అదే గ్లాస్తో సాల్ట్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలండి. మాకు రెండు ఆయిల్ ప్యాకెట్లు పట్టిందండి. ఎందుకంటే ముక్క పెద్దది కావటం వల్ల ఆయిల్ అనేది సరిపోలేదు. మీరు చేసే ఆవకాయని బట్టి మాత్రమే ఆయిల్ని యూజ్ చేయండి. ఫ్రెండ్స్, ముఖ్య విషయం ఏమిటంటే దీనికి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనెతో కానీ చేస్తే చాలా బాగుంటుంది. నాకు నువ్వుల నూనె దొరకలేదండి, అందుకని నేను ప్యాకెట్ ఆయిల్ని యూజ్ చేశాను. ఆయిల్ వేసిన తర్వాత మనం వేసుకున్నాం కదండి, కారం, ఉప్పు, ఆవపిండి, నూనె ఇవన్నీ బాగా కలిసినట్టుగా ముక్కకి పట్టినట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలాంటి వెడల్పాటి టబ్ అయితే బాగా కలుపుకోవడానికి బాగుంటుందండి, మనకి ఇబ్బంది ఉండదు. దీని ప్రాసెస్ అంతా అయిపోయింది. చివరిగా ఒక పళ్ళాన్ని మూత పెట్టి గాలి తగలకుండా ఒక క్లాత్ని కట్టి ముడివేసి పెట్టుకోవాలండి. ఎటువంటి గాలి ధూళి తగలకుండా ఒక సైడ్కి పెట్టుకొని తర్వాత మూడవ రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే దీన్ని ముట్టుకోవాలండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, నాకైతే ఒక తెల్లటి పొరలా వచ్చింది, దాన్ని తీసేసానండి. తీసేసి ఒక కాసేపు ఎండలో ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత దీన్ని కలుపుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఫ్రెండ్స్ మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం చేయడం అండి ఈ ఆవకాయని. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మొదటిసారి పెడుతున్నాం కదని భయపడొద్దు. చాలా చక్కగా వచ్చింది నా ఆవకాయ. చూస్తున్నారు కదా, మూడే మూడు రోజుల్లో మనకి ఆవకాయ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఆవకాయ నచ్చింది కదండి, మరి ఒక లైక్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.